వ్యక్తిని గెలిపించలేకపోయిందా అన్నది అంతా ఇంత బాధ కాదు, అంతా ఇంత బాధ కాదు. ఏ వరద వచ్చినా కానీ, ఏ తుఫాను వచ్చినా కానీ ఇవన్నీ కూడా పేదోడికి చెయ్యాలి. ఓ రిలయన్స్ డబ్బులు వచ్చినా, ఒక ఓఎన్జీసీ డబ్బులు వచ్చినా, ఓ జిఎస్పిసి డబ్బులు వచ్చినా, ఏది వచ్చినా కానీ వాళ్ళందరికీ చేయాలన్న తపనే. కానీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక కొన్ని కొన్ని పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతుల నుంచి కొంత లెవెల్ వరకు చేయగలుగుతాం తప్ప మీరు ఆశించిన విధంగా కాకుండా, మీరు ఆశించే విధంగా కాకుండా మనం చేయడానికి అవకాశాలు ఉండవు. అందుకని దయచేసి నేను రాజకీయాల్లో వస్తానా రానా అన్నది కాకుండా దేవుడు రాసి పెట్టుంటే మనం తప్పించుకోవడానికి అవకాశమే ఉండదు. దేవుడి గారు మనకి రాసి పెట్టుంటే నేను ఎవరిని నేను ఎవరిని ఆర్డినరీ కుటుంబానికి సంబంధించిన ఒక మధ్యవర్తి కుటుంబానికి సంబంధించిన మల్లాడి సూర్యనారాయణ, మల్లాడి వెంకటరత్నం కుమారుణ్ణి, రాజకీయాలకి సంబంధం లేని వాడిని. నా తండ్రికి రాజకీయాలు లేవు, నా తాతకి రాజకీయాలు లేవు. అటువంటిది ఇక్కడెక్కడో రాసి పెట్టుంటే నా సేవలు, నా నిజాయితీ ఈవేళ యానంలో తిరుగులేని ఇరవై ఐదు సంవత్సరాలు ఎక్కడా అవినీతి లేకుండా, డబ్బు లేకుండా ఈ భారతదేశంలో మూడు సార్లు ఉత్తమ శాసనసభ్యునిగా గెలిచిన ఒక అగ్నికుల క్షత్రియ మల్లాడి కృష్ణారావు అని చెప్పేసి అనుకునే విధంగా ఇవాళ నేను చరిత్ర సృష్టించాను. మూడు సార్లు మంత్రి చేస్తే నేను చరిత్ర సృష్టించలేదు. ఇరవై ఐదు సంవత్సరాలు ఒక ఓట్లు డబ్బు కానీ మందు లేకపోతే నేను చరిత్ర సృష్టించలేదు. నాకంటే చరిత్ర సృష్టించే వాళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. కానీ ఈ దేశంలో స్వతంత్రం వచ్చి తర్వాత ఈ డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరాలు చూస్తే ఒక నిజాయితీ పరులుగా, ఒక ఒక ఉత్తమ శాసనసభ్యులుగా చూస్తే ఒక పన్నెండు మంది ఈ దేశంలో ఉంటే దాంట్లో పదకొండు మందికి రాజస్థాన్ నుంచి కానీ, అలాగే మన పక్క ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ లో కానీ చూస్తే ఒక్కొక్క మనిషి ఒక ఒక ఉత్తమ శాసనసభ్యులుగా ఒక టర్మ్ ఉంటే, నేను మన ఉమ్మడి రాష్ట్రంలో అశోక్ గజపతి రాజు మాత్రమే ఉత్తమ శాసనసభ్యులుగా ఒక్కసారి ఉన్నారు. మిగతా రాజస్థాన్ కానీ, గుజరాత్ కానీ, ఇలాగ ఇతర రాష్ట్రాల్లో ఆ సైడ్ ఉన్న వాళ్ళు ఒక్కొక్క టైం ఉంటే మూడు సార్లు నాకు ఉత్తమ శాసనసభ్యుడిగా ఇచ్చినప్పుడు నేను గెలిచాను. ప్రజలే కాదు, నేను ప్రభుత్వాన్ని కూడా ఒప్పించగలిగాను. నేను ఒక ఉత్తమ శాసనసభ్యుడిగా ఈ దేశంలో ఉండగలిగాను. ఇది నేను మనిషి లేకపోయినా కానీ నా మరణానంతరం కూడా ఫలానా ఉత్తమ శాసనసభ్యుడు ఈ దేశంలో మూడు సార్లు ఉత్తమ శాసనం ఎవరు రానంటే మల్లాడి కృష్ణారావు, మల్లాడి కృష్ణారావు అని చరిత్ర చెప్పే విధంగా. ఎందుకంటే ఈరోజు మహాత్మా గాంధీ మనకు చూడలేదు, బాబా.